APVISIONNEWS viewers అందరికీ నమస్కారం. We always have lot of lot of respect for uh, what is happening uh, here in this state. As a film industry, we are always, always wanting to be here for each and every film because of the support given by the government and because of the kind-hearted people here in Visakhapatnam. I sincerely wish uh, Honorable Minister uh, Rao Garu for uh, all the support extended for the film industry. Thank you.
Slogan ఇవ్వాలా మేము
దీనికి స్లోగన్ అనట్లేదండి. నువ్వు ఉండు, చెప్పిన ఒక ఫోటో తీసిన తర్వాత అసలు.
క్రియాశీలక సభ్యత్వ మహాయజ్ఞ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, వీర మహిళలకు, అలాగే పాత్రికేయుల మిత్రులకు నమస్కారాలు. ముఖ్యంగా మరి ఈరోజు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మా ఉప ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షుల వారు, జనసేన పార్టీ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆయన అనుసరి ఆయన ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతంగా ఒక పండగ వాతావరణంగా జరపవలసిందిగా మరి మా అందరికీ మరి తెలియజేయడం అనేది. దాని విధంగా ఈరోజు మేము అందరం పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఒక పండగ వాతావరణంకి ముందుకెళ్ళే విధంగా మరి వార్డు వార్డున అదే గ్రామ గ్రామాన్న మరి పార్టీ బలోపేతం చేయడానికి మాకు ఇది ఒక ఒక మంచి శుభదాయకంగా ఉంది. ఎందుకంటే రేపు సంస్థాగత ఎన్నికల్లోకి రానున్నాయి. ఆ విధంగా మేము ముందుకెళ్ళాలంటే మాకు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక వరంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక కుటుంబ సభ్యులుగా ఆయన కార్యకర్తలను చూసుకుంటున్నారు కాబట్టి మరి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఇది నాలుగో విడత కూడా చాలా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని ఆయన మరి నిన్న మా అందరికీ తెలియజేయటం జరిగింది. మరి లాస్ట్ టైము ఆరు లక్షల చిల్లర వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. మరి ఈ నాలుగో విడత కార్యక్రమం దాదాపు డబుల్ అయ్యే విధంగా దాదాపు పది లక్షల పైన మరి సభ్యత్వ కార్యక్రమాలు ఒక పండగ వాతావరణంగా మరి జరపాలని మా కార్యకర్తలకు సూచించడం జరిగింది. ఆ విధంగానే మేము ముందుకు పోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడి hundred percent hundred percent strike రేట్గా మరి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి రెండు పార్లమెంట్గా మరి మేము గెలుపొందటం అంటే మరి జనసేన పార్టీ ఎంత ముందుకెళ్ళిందో మరి దానికి ఒక ప్రవాహంలాగా ఈ సభ్యత కార్యక్రమం మరి నమోదయ్యే విధంగా మాకు కనపడుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు ప్రజలకు నచ్చి నచ్చే విధంగా ఉన్నాయి. ప్లస్ అదే విధంగా కూడా మొన్న ఎలక్షన్లో మరి అది చూశారు. అదేవిధంగా మరి కళ్యాణ్ గారిని మనం అందరం ఉప ముఖ్యమంత్రిగా చూసాం. మరి ఫ్యూచర్లో ఇంకా ఎన్నో పదవులు ఆయన అధిరోహించాలని, ఈ రాష్ట్రానికి దేశానికి ఆయన ఒక మంచి ఒక ఉత్తమమైన ఒక వ్యక్తిగా నిలబడతారు రానున్న రోజుల్లో. ఆయన జీవితం అంతా ప్రజల కోసం, రాష్ట్రం కోసం, దేశం కోసం ఆలోచనలో ఉన్నారు కాబట్టి అటువంటి నాయకులు మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో దొరకటం కష్టం. మరి అటువంటి నాయకుడిని మనం మరి చాలా కృషితో మరి అందరూ ఒక వాలంటీర్లు, ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి యాభై మంది వాలంటీర్లు మేము సెలెక్ట్ చేసుకున్నాం. ఆ వాలంటీర్లతోనే కాకుండా మరి దానికి పక్కనున్న మరి నాయకులు కానీ, మాలాంటి మరి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్ అవ్వచ్చు, లేదా సమన్వయకర్తలు అవ్వచ్చు, ఇన్ఛార్జీలు అవ్వచ్చు, ఇది ఒక పనిగా పెట్టుకొని ఈ పది రోజులు విజయవంతంగా మరి నిర్వర్తించే విధంగా మనం ముందుకు పోవాలా. ప్రతి విలేజ్ని, ప్రతి విలేజ్లో వార్డులోని మనం ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలా. అదే మున్సిపాలిటీ వార్డులో కూడా మనం ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం అన్ని వార్డులకి మనం వెళ్ళి కృషితో మరి ఇది ఈ రకంగా ముందుకెళ్ళే విధంగా మరి మన అధ్యక్షుల వారు ఏ విధంగా అయితే పది లక్షలు టార్గెట్ చేసుకొని పై విలుగా పై విధంగా మరి మనం చేయాలని చెప్పారో ఆ విధంగానే మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఒక పండగ వాతావరణం చేసి ఆయన మాటకి మనం అందరం కట్టుబడి ఎటువంటి ఇది లేకోకుండా మరి ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా మరి ఆయన ఒక బీమా పథకం కింద మరి ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగితే మరి యాక్సిడెంట్ అవని, ఏదన్నా దెబ్బలు తగిలితే ఒక యాభై వేలు, అదేవిధంగా అన్ఎక్స్పెక్టెడ్గా జరగడానికి జరిగితే ఏదన్నా చనిపోతే ఐదు లక్షలు మరి మనం బీమా కింద ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే మరి చాలామందికి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మరి ముందు ముందు ఎన్నో రకాలుగా ఆయన ఆలోచించి కార్యకర్తలని ఒక కుటుంబ సభ్యుడిగా ఆయన మా ముందుకు ఒక పెద్ద దిక్కుగా మరి ఉండి ఆయన నడిపించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మేము కూడా ఆ రకంగా ఆ రకంగానే ముందుకెళ్ళే విధంగా మరి మేము కూడా జనసేన పార్టీకి ఒక కార్యకర్తగా, ఒక సైనికంగా పనిచేసే విధంగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేయటం.
తెలుగు ప్రేక్షకులకి నమస్తే. ఆ, నా పేరు విశాల్. ఏపీ విజన్ ఛానల్కి నా best wishes. I wish them all the very best and వీలంత వరకు మన సమాజానికి ఏదో విధంగా మీరు మంచిది చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. God bless you. Thank you.